Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ కరెక్ట్గా రాజ్ మనసులో ఉన్న మాటలు చెప్పే లోపలే ఆఫీస్ నుంచి కాల్ రావడంతో కావ్య, సుభాష్ అందరూ కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిన వెంటనే కూడా బోర్డ్ మీటింగ్ అయితే అరేంజ్ చేస్తారు. ఇక అప్పుడు అసలు విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఇక సిద్ధార్థ తను ఫార్టీ పర్సెంట్ నా షేర్స్ ఉన్నాయి కాబట్టి నేనే చైర్మన్ అవ్వాలి, ఇక ఆడపెత్తనం పనికిరాదు అని చెప్పి డిమాండ్గా మాట్లాడతాడు. ఆ మాటలకి కావ్యకి ఏమీ అర్థం కాదు. ఎప్పుడూ లేని సిద్ధార్థ ఈ రకంగా ఎందుకు మాట్లాడుతున్నాడు అబ్బా అని చెప్పి ఇక ఏమి మాట్లాడాలో అర్థం కాక షాక్ అయిపోతుంది. ఇక పక్కన ఇక మిగతా ఉన్న అక్కడ ఉన్న బోర్డ్ మీటింగ్ వచ్చిన మెంబర్స్ అందరూ కూడా ఇక అవును మేమందరం కూడా ఈ విషయం గురించి ఎప్పటి నుంచో చర్చిస్తున్నాము, కానీ కావ్య మేడం చేయడం మాకు ఇష్టమే, కానీ అలా అని చెప్పి ఇక ఉన్న పలంగా ఎండి స్వరాజ్ గారు ఎందుకు రావట్లేదు, అసలు ఏమయ్యారు అన్న విషయం మీరు క్లారిటీ ఇవ్వట్లేదు. స్వరాజ్ గారు ఎండి సీట్లో కూర్చోవడం మాకు ఇష్టమే, ఆయన భార్యగా మీరు కూడా కూర్చోవడం ఇష్టమే, కానీ ఏం జరుగుతుందో కంపెనీకి సంబంధించిన ఏ వివరమైనా మేము ఇక అందరికి సంబంధించింది ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా మేమందరం కూడా దీంట్లో సభ్యులం కాబట్టి మాకు చెప్పాల్సిందే అని చెప్పి వాళ్ళు అడుగుతారు. ఇటు రాజ్ బ్రతికే ఉన్నాడని చెప్పలేక, ఇటు రాజ్ తిరిగి వస్తాడో లేదో తెలియక సతమతమైపోతూ ఉంటాడు సుభాష్ అయితే. ఇక సిద్ధార్థ్ అయితే ఇక కావ్య మేడం గారు మీరు తప్పుకుంటే ఎండి పొజిషన్లో నేను ఉంటాను అని చెప్పి ఇక గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. లేదంటే మా ఇక మా నాలుగు పర్సెంట్ షేర్లు నలభై షేర్లు కూడా మేము వెనక్కి డ్రాప్ అయిపోయి ఇక మీ గ్రూప్ ఆఫ్ నెంబర్ నుంచి మేము తొలగిపోతాము అని చెప్పి అనేసరికి ఏమి చేయాలో అర్థం కాదు కావ్యకైతే. ఇక కావ్య అయితే ఇక ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన వెంటనే కూడా యామిని కాల్ చేసి, చూసావు కదా నేను నిన్ను ఏ రకంగా ఏడిపిస్తున్నానో, ఇంకా ఇదే ఉంది, ముందు ముందు ఇంకా ఉంటుంది, ఈ యామిని అంటే ఏంటో చూపిస్తాను అనగానే కావ్యకి అర్థమైపోతుంది. అంటే ఈ యామిని పెట్టిన మనిషేనమాట ఈ సిద్ధార్థ. సిద్ధార్థతో బాగా ఈ రకంగా మీటింగ్లో మాట్లాడించి కీ బొమ్మలాగా చేసి పడేసిందనమాట. ఇప్పుడు వరకు ఏంటో అనుకున్నాను, ఇది యామిని ప్లానా అని చెప్పి ఇక వెంటనే రాజుని కలుస్తుంది. రాజు అయితే బయట పార్క్లో, ఏంటి కళావతి గారు మీరు ఈ రకంగా నన్ను ఈ రకంగా చేస్తారని ఊహించలేదు, నేను మీ ఇంటికి వచ్చాను, నాతో మాట్లాడలేదు అని చెప్పి అలుగుతాడు రాజు అయితే. ఏమండి రామ్ గారు, ఇప్పుడు అలిగే టైం లేదండి, మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి అని చెప్పి అనగానే, ఏం సహాయం చెయ్యాలో చెప్పండి, మీరు ఎందుకు భయపడుతున్నారు అనగానే, మీరు కొన్ని రోజుల పాటు మా కంపెనీలో ఎండీ లాగా నటించాలండి. మీరు ఎండీ స్థానాన్ని ఇక వేరొకరు తీసుకోబోతున్నారు, కానీ ఆ రకంగా తీసుకుంటే మా కంపెనీ విలువలన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి ప్లీజ్ అండి, కొన్ని రోజుల పాటు ఎండీగా మీరు యాక్ట్ చేయాలి. మీ పేరు ఇక నుంచి రామ్ కాదు స్వరాజ్ అని చెప్పి అనగానే స్వరాజా అని చెప్పి అలానే ఉండిపోతాడు. కావ్య ఒక్క క్షణం అదో హలో హలో రామ్ గారు ఏమైంది అనగానే, ఆ రోజు కూడా ఈ రకంగానే సంతకం పెట్టించారు కదండి. నాకు ఇప్పుడు అర్థమైంది, స్వరాజ్ అనే సంతకం నాకు వచ్చు కాబట్టి నన్ను ఎంచుకున్నారా? అయినా మీరు స్వార్థపరులండి, ఎప్పుడు చూసినా మీకు మాత్రం నేను సహాయం చేయాలి, నా మనసులో మాటలు మాత్రం మీరు పట్టించుకోరు అనగానే, ఏంటి రామ్ గారు మీరు ఈ హెల్ప్ చేస్తారా లేదా? మీరు ఈ హెల్ప్ చేస్తే మీరు ఏ విషయం చెప్పాలనుకుంటున్నారో ఆ విషయం ఖచ్చితంగా వింటాను, అలాగే మీకు నచ్చినట్టుగా నేను చేస్తాను అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా రాజైతే ఎగిరి గంతేస్తాడు. ఎప్పటి నుంచి రమ్మంటారో చెప్పండి, రేపే వస్తాను, కానీ రామ్ బదులు స్వరాజ్ నా పేరు, అదే కదా చెప్పాలి. ఇక మీ కంపెనీకి సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా నాకు తెలియదు కదా, మరి నేను ఎలా డీల్ చేయాలి అనగానే, మీ పక్కనే నేను ఉంటాను కదండి, ప్రతి ఒక్క విషయంలో నేను మీ పక్కనే ఉంటాను, మీరు బోర్డు మీటింగ్లో వచ్చి ఇక ఒక నాలుగు విషయాలు క్లారిటీగా వాళ్ళకి చెప్పాలంతే అని చెప్పి అంటుంది. ఇక సరేనని చెప్పి రాజు అయితే ఒప్పుకుంటాడు. ఇక సిద్ధార్థ్ అయితే యామినికి ఫోన్ చేసి, మేడం మీరు నాకు చాలా మంచి ఐడియా ఇచ్చారండి. ఆ కావ్య మేడం మనసులో అయితే ఇక లోపల చాలా భయం అయితే ఏర్పడింది. ఇక మేము ఎప్పుడైతే నలభై పర్సెంట్ షేర్లు మేము వెనక్కి తీసుకుంటామన్నానో ఇక వెంటనే ఆలోచనలో పడి రేపు బోర్డు మీటింగ్లో ఏ విషయమో చెప్తానంది. ఇక ఖచ్చితంగా ఇక నేనే మొత్తం రాజ్యం అంతా ఏలచ్చు, మీకు చాలా thanks అండి అనగానే ఇక నవ్వుకుంటూ సరే సరే అయితే ఆల్ the best, మీరు కాబోయే ఎండీ గారు కదా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అని చెప్పి ఆమెని ఫోన్ పెట్టేస్తుంది. ఇక రాజు అయితే ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కళావతి గారు ఖచ్చితంగా నా మనసులో ఉన్న మాటల్ని ఒప్పుకొని ఇక నాకు నచ్చినట్టే చేస్తానన్నారు అంటే ఖచ్చితంగా నాకు కళావతికి పెళ్లి విషయమే అని చెప్పి ఇక హ్యాపీగా ఉంటాడు. ఇక ఇంతలోనే రాజు అయితే మార్నింగ్ మార్నింగే ఇక కావ్య చెప్పినట్టుగా సరాసరి కావ్య వాళ్ళ ఇంటికైతే వస్తాడు. ఇక కావ్య రాజు గదిలోకి తీసుకొచ్చి ఇక షెల్ఫ్లో ఉన్న రాజుకు సంబంధించిన ఇక బట్టలు ఉంటాయి కదా, ఆఫీస్ కోటు అవన్నీ కూడా ఇక రాజుకైతే ఇస్తుంది. రాజు అవన్నీ చూసి ఇవన్నీ కూడా వేసుకొని స్వరాజ్ లాగే మాట్లాడాలి మీరు అని చెప్పి అనగానే ఇక రాజు అయితే ప్రాక్టీస్ అవుతూ ఉంటాడు. ఏమనాలి మేడం, ఏమనాలి కావ్య మేడం, నేను రాగానే ఏ రకంగా ఉండేవాడు మీ బాసు అని చెప్పి అనగానే మనసులో ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది కావ్య. మీ గురించి మీకే నేను చెప్పాలా, మీరు ఎలా ఉంటారో అలాగే ఉండండి, కాకపోతే కొంచెం టీవీగా దర్జాగా ఉండేవాళ్ళు, అది కొంచెం ఇక కొంచెం ప్రాక్టీస్ చేయండి అనగానే ఇక రాజు అయితే తనలాగే తనని మలుచుకోవడం కోసం నానా తిప్పులు పడుతూ ఉంటాడు. దుగ్గిరాల వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఇక బాధపడుతూ ఉంటారు. ఏంటి ఈ రకంగా జరుగుతుంది, ఒకటి తర్వాత ఒకటి ఏదో ఒకటి వచ్చి పడుతూనే ఉన్నాయి కుటుంబం మీద అని చెప్పి. ఇక మొత్తానికైతే ఇక బోర్డు మీటింగ్ వరకు అందరికీ సస్పెన్స్లోనే పెడుతుంది కావ్య అయితే. ఈ విషయం తెలియకుండా ముందుగానే జాగ్రత్త పడాలి, ఎందుకంటే ఏ విషయమైనా నేను ఇక్కడ జరుగుతుంటే వితిన్ సెకండ్లో యామినికి తెలిసిపోతుంది. కొంపతీసి రుద్రాణి గారు యామినికి అన్నీ చేరవేస్తున్నట్టున్నారు, అందుకని ఇంట్లో ఎవరి ముందు కూడా ఈ విషయం బయటపడకూడదని చెప్పి ఇక వెంటనే కూడా ఆఫీస్కి పదండి మావయ్య గారు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను కానీ కావ్య ఎందుకమ్మా ఆఫీస్కి వెళ్తున్నావు, ఈరోజు మన షేర్స్ అన్నీ కూడా వాడి దగ్గరికి వాడి చేతిలో పెట్టేసి నువ్వు లేకుండా వాడు ఇక నుంచి ఎండీ చైర్లో కూర్చోవడానికైనా మనం వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక బాధపడుతూ ఉంటారు ఇంట్లో అందరూ కూడా. ఇక రుద్రాణి అప్పుడు స్టార్ట్ చేస్తుంది, అయినా వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ షేర్లు ఉన్నప్పుడు మనకి సిక్స్టీ పర్సెంట్ షేర్స్ కదన్నయ్యా, మనం ఎందుకు తగ్గాలి అనగానే అన్నీ తెలిసి కావాలని అడగద్దు అనగానే అన్నీ తెలుసు కదా కాబట్టి అడుగుతున్నాను వదిన, ఆ ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఆవిడ గారి పేరు మీదే ఉన్నాయి కదా, ఆవిడ గారిని రప్పిస్తే సరిపోతుంది కదా అనగానే ఇదిగో రుద్రాణి, జీవితంలో ఎవరి మొహమైతే చూడకూడదనుకున్నానో వాళ్ళ గురించి ఎత్తుకొచ్చావంటే ఊరుకోనేది లేదు. కావాలంటే ఆఫీసులో అన్నీ కూడా ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోయినా పర్వాలేదు, నేను రోడ్డు మీదైనా బ్రతుకుతాను కానీ నా మాట కాదనుకుని నా మాట కాదని పీటల మీద వరకు వచ్చి నన్ను అందరి ముందు వెర్రిదాన్ని చేసిన దాన్ని మాత్రం ఏ రోజు క్షమించను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా కావ్య అట్లానే చూస్తూ ఏమైంది, ఎవరి కోసం ఇదంతా అని చెప్పి ట్వంటీ పర్సెంట్ షేర్స్ మనవి డివైడ్ చేసి మాట్లాడుతున్నారు రుద్రాణి గారు, ఎంతకి ఏంటబ్బా అని చెప్పి ఒక ఆలోచన అయితే వస్తుంది కావ్యకి. ఇక మొత్తానికైతే ఆఫీస్ బోర్డు మీటింగ్కి వెళ్తుంది కావ్య. ఇక అందరూ కూడా కూర్చొని కరెక్ట్గా ఇక సిద్ధార్థ్ అయితే కొన్ని ఇక పేపర్లు తీసుకొని వచ్చి ఇక నలభై షేర్స్ మావి ఉన్నాయి కాబట్టి మీవి ఫార్టీ పర్సెంట్ షేర్స్ మీవి కాబట్టి ట్వంటీ కూడా ఎక్స్ట్రాలో ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ కాబట్టి ఇక మీరు ఎండీ నుంచి పక్కకి వెళ్ళిపోవడమే కరెక్ట్, దీని మీద సంతకం పెడితే ఇక నుంచి ఈ కంపెనీకి సంబంధించిన ఎండీ స్థానాన్ని నేనే ఉంటాను అని చెప్పి సిద్ధార్థ్ అంటాడు. ఇక కావ్య ఏమి మాట్లాడకుండా ఉంటుంది. సుభాష్ అయితే సైలెంట్ అయిపోతాడు. ఏంటో జీవితాలు ఏమైపోతున్నాయో తెలియట్లేదు అని చెప్పి అందరూ కూడా బాధపడుతూ ఉన్న సమయంలో ఒక్కసారి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి డోర్ని ఇక పక్కకి తొలగించి లోపలికి వస్తాడు రాజు. అయితే అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. గ్రూప్ మీటింగ్లో నెంబర్స్ అందరూ కూడా రాజుని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ముఖ్యంగా సిద్ధార్థ్. సిద్ధార్థ్ మొహం మాడిపోతుంది. ఇక నవ్వుకుంటూ రాజు వచ్చి, హలో సిద్ధార్థ్, ఏంటి నువ్వు ఫార్టీ పర్సెంట్ షేర్స్ నీకున్నాయని నువ్వే చైర్మన్గా కూర్చుందాం అనుకుంటున్నావా? అది జరగని పని. నువ్వు after all forty percent shares మీకున్నాయి, కానీ మాకు six zero sixty percent shares మాకున్నాయి. ఇక నుంచి ఎండి స్థానంలో నేనే ఉంటాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే ఇప్పుడే అడగ అడగచ్చు అనగానే అందరూ రాజుని చూసి, లేదు సార్, మీరుంటే మాకు ఏ ఇబ్బంది లేదు, మీరు లేరనుకొని ఏవో మీటింగ్ అరేంజ్ చేసాం, మమ్మల్ని క్షమించండి సార్ అని అందరూ ఇక అందరూ కూడా సారీ అడుగుతారు. కావ్య మనసులో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సిద్ధార్థ మొహం మాడిపోయి ఇక వెంటనే కూడా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక ఒక్కసారిగా సిద్ధార్థని ఆపుతుంది కావ్య. రాజ్ ఇక లోపలికి వెళ్ళగానే బయటికి వచ్చి చిటికలు వేసి కావ్య అంటుంది, హలో సిద్ధార్థ్, ఏంటి నువ్వు అనుకున్నట్టు జరగలేదా? నా భర్త ఇక రాజ్ లేడని మీరందరూ కలిసి విర్రవీగి మొత్తానికి కంపెనీ మొత్తం కూడా లాక్కుందాం అనుకున్నావు, కానీ ఇది నీకు వచ్చిన ఐడియా కాదు. ఆ యామిని ఆడుతున్న కీ బొమ్మవి నువ్వు. చూడు, ఇప్పుడు వరకు నువ్వు ఎవరి పేరున లేవు కాబట్టి, ఎవరితో నువ్వు రాజీ కుదుర్చుకోలేదు కాబట్టి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఒక నెంబర్గా నువ్వు ఉన్నావు. ఎప్పుడైతే యామిని చెప్పినట్టుగా నువ్వు విన్నావో అప్పుడే నిన్ను పక్కకు పెట్టాను. ఇదిగో నీ షేర్స్ ఏమి మాకు అవసరం లేదు, కావాలంటే ఈ షేర్స్తో నువ్వు ఎవరికైనా ఏ కంపెనీనైనా అప్రోచ్ అవ్వు, మాకు ఇబ్బంది ఏమీ లేదు అనగానే ఇక దెబ్బకు షాక్ అయిపోతాడు. ఇక సిద్ధార్థని గెట్అవుట్ అని చెప్పి కావ్య బయటకు పంపించేస్తుంది. ఇక మొత్తానికైతే ఈ షేర్స్ గోల్ అయితే కొంచెం సేపు అయితే తగ్గిపోతుంది. ఇక రాజు అయితే అన్నపలంగా ఎండి స్థానంలో కూర్చొని ఇక కళావతికి చెప్తాడు, ప్రపోజ్ చేస్తాడు. కళావతి గారు, మీరంటే నాకు ఇష్టం, ఏమన్నా అనుకోండి, మీరంటే నాకు చాలా ఇష్టం, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, మీరు కూడా నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని చెప్పి ఆఫీస్ రూమ్లో చెప్పేస్తాడు. ఇక కావ్య కూడా దానికి ఓకే చెప్పేస్తుంది. ఇక ఈ విషయాలు ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. యామినికి మాత్రం ఏ ఒక్కటి కూడా తెలియదు. యామిని మాత్రం ఇక ఒక రెండు మూడు గంటల్లో రాజ్ విషయంలో కావ్య ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ తలదూర్చదు. రాజ్ని ఇక పక్కన పెట్టేసి ఆఫీసు ఏ విధంగా కాపాడుకోవాలో టైం అంతా అక్కడే స్పెండ్ చేస్తుంది. కాబట్టి నాకు ఇంకా ఈ కావ్య అడ్డు తొలగిపోతుంది అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది.
ఇక కావ్య రాజు అయితే మొత్తానికైతే ఒకరి మనసులో ఉన్న మాటలు ఒకరు చెప్పుకొని పెళ్ళి కూడా రెండోసారి మళ్ళా చేసుకోవడానికి కన్ఫర్మ్ అయితే అయిపోతుంది. ఇక మొత్తానికైతే కావ్యకి రాజ్కి పెళ్లి జరిపించాలని ఇంట్లో అందరూ కూడా అనుకుంటారు. ఇక రాజ్ కూడా యామినికి ఈ విషయాలు ఏమీ కూడా చెప్పకుండా జాగ్రత్త పడతాడు. ఎందుకంటే ఎప్పుడు ఏ రకంగా యామిని మారుతుందో అర్థం కాదు రాజ్కైతే. మొన్న మధ్య అప్పు రెండుసార్లు వచ్చి ఇంటికి వచ్చి కా యామినికి వార్నింగ్ ఇస్తూ ఉంది. యామిని కూడా ఏమీ తెలియనట్టుగా కవర్ చేస్తుంది. నా ఫోన్కి జీపీఎస్ కూడా పెట్టింది. అసలు యామిని ఎందుకు నా వెనకాల ఇలా చేస్తుంది, ఈ పెళ్లి మ్యాటర్లు ఏమి కూడా కళావతి చెప్పినట్టుగా యామినికి చెప్పను అని చెప్పి ఇక అనుకుంటాడు. ఇక మొత్తానికైతే ఇక రాజ్కి కావ్యకి పెళ్లి జరిపించాలని ఇంట్లో అందరూ అనుకుంటూ ఉంటే ఇక అందరూ కూడా చాలా సంతోషంలో ఉంటారు. రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏదో జరుగుతుంది, ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి, కానీ నా వరకు రానివ్వట్లేదు, ఏం జరుగుతుందబ్బా అని చెప్పి పిచ్చి పట్టిన దానిలాగా అయిపోతూ ఉంటుంది. ఇక స్వప్న కావ్య దగ్గరకు వచ్చి, కావ్య ఆ రోజు మనల్ని హెల్ప్ చేసింది కదా, మనల్ని కాపాడింది కదా రేవతి గారు, ఆవిడ్ని కలవాలనుకుంటున్నానే పర్సనల్గా. ఆ రోజు హడావుడిలో తనతో ఎక్కువసేపు మాట్లాడలేదు. ఈరోజు వెళ్ళి ఆమెకెళ్ళి కృతజ్ఞతలు తెలుపుకోవాలనిపిస్తుంది. ఈరోజు నేను పాప బతికామంటే ఆమె పుణ్యమేనే అని చెప్పి అనగానే, అవునవునక్క నిజమే, పదండి మన ఇద్దరం వెళ్దామని చెప్పి ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక రాజ్ కూడా వాళ్ళతో పాటు వస్తాడు. రాజ్ని అలాగే కావ్య, స్వప్న ముగ్గురు కూడా ఇక ఇంటికి వెళ్ళగానే ఇక అక్కడే ఉంటుంది రేవతి అయితే. తను అప్పుడే ఇక ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అమ్మా నేను ఏ తప్పు చేయలేదమ్మా, నీకు అన్ని విషయాలు చెప్పాలనే అనుకున్నాను, కానీ అలా జరిగిపోయింది. కానీ నన్ను ఒక్కసారైనా క్షమిస్తావని ఆశతో ఉన్నాను అని చెప్పి ఇక అపర్ణ మొహం చూసి, అపర్ణ ఫోటోని చూసి బాధపడుతూ ఉంటుంది. ఫ్యామిలీ ఫోటోలో ఇక తన పెళ్ళి కాకముందు ఇక ఫ్యామిలీ గ్రూప్లో దిగిన ఫోటో అది. ఇక మొత్తానికైతే స్వప్న కావ్య రాజుని చూసి షాక్ అయిపోతుంది. రేవతి గారు లోపలికి రావచ్చు అనగానే ఒక్కసారిగా రండి రండి కావ్య రండి స్వప్ అని చెప్పి రాజుని చూసి ఒక్కసారిగా ఒరే రాజ్ అని చెప్పి దగ్గరకు వస్తుంది. ఇక అంతే, కావ్యకి అనుమానం వస్తుంది. ఆయన పేరు రాజ్, ఈ రాజ్ అనగానే ఇక ఈయనకి ఏమవుతుందో ఏమో, ఇప్పుడు ఈయన రామ్ కదా అని చెప్పి ఇక భయపడిపోతూ ఉంటే వెంటనే రాజ్ అయితే బాగున్నాను, చాలా బాగున్నాను, నేను దుగ్గిరాల స్వరాజ్ కదా అనగానే ఒక్కసారిగా కావ్యకి గుర్తుకొస్తుంది. అంటే ఈయన ఎండి స్థానంలో కూర్చోబెట్టినప్పటి నుంచి స్వరాజ్ అనే చెప్తున్నారు కదా, అమ్మయ్యా అని చెప్పి రిలీఫ్ అవుతాడు, రిలీఫ్ అయిపోతుంది కావ్య అయితే.
రాజుని చూసి చాలా చాలాసేపు ఆప్యాయంగా రాజుని చూస్తూ ఉంటుంది. రాజుకి ఇష్టమైన స్వీట్ని తీసుకొచ్చి ఇస్తుంది. కావ్య షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈయనకి ఇష్టమైనది తీసుకొచ్చి ఇస్తుంది, ఈమె మా ఇంటికి ఏదో అవుతారు తెలుస్తుంది, చూడటానికి కొంచెం ఆంటీలాగా కొంచెం అపర్ణ అత్తయ్యలాగా అనిపిస్తున్నారు, ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందబ్బా అని చెప్పి కావ్య ఇక అనుకుంటూ ఉండగానే అక్కడ ఫ్రేమ్ ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా కావ్య వెళ్ళి ఆ ఫోటో చూసేస్తుంది. వెంటనే చేతిలో నుంచి కావ్య ఏంటి ఏం చూస్తున్నావు అని చెప్పి లాక్కుంటుంది. ఏమీ లేదు సరేనని చెప్పి ఇక లోపలికి వెళ్ళి ఫ్రేమ్ అయితే పెట్టేస్తుంది. ఇక కావ్య అయితే అర్థం చేసుకుంటుంది, ఖచ్చితంగా ఈవిడ మా ఇంటి నెంబర్ అన్నమాట అని చెప్పి ఇక స్వప్న రాజ్ ఇద్దరినీ చూసి ఇక అక్కడ ఏమీ బయట పెట్టదు. మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఇక్కడ చాలా రోజుల నుంచి ఉంటున్నాము, ఆయన పెద్ద బిజినెస్ చేశారు అమెరికాలో, కానీ తర్వాత మాకు నష్టం వచ్చి ఇక్కడికి వచ్చేసాము అని చెప్పి ఇక రాజు వంక చూస్తూ చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటే రాజ్ కూడా నా సొంత అక్కలాగా మీరు అనిపిస్తున్నారు, మిమ్మల్ని చూస్తుంటే ఏదో రక్త సంబంధంలాగా నాకు అనిపిస్తుంది అని చెప్పి రాజ్ కూడా చాలా పాజిటివ్గా మాట్లాడతాడు. ఇక మొత్తానికైతే ఇక రేవతి తన ఇంటి సభ్యురాలని కావ్య అయితే పసిగట్టేస్తుంది. ఇక కావ్య వెంటనే కూడా ఈ విషయాన్ని ఇందిరాదేవికి వెళ్ళి అడుగుతుంది. నానమ్మ మీరు ఇప్పుడు వరకు నా దగ్గర ఏ విషయమైనా దాచారా అనగానే ఏమీ దాచలేదు కావ్య, ఎందుకు అలా అడుగుతున్నావు అనగానే ఎందుకు అడగడం ఏంటి, మీరు నా దగ్గర ఏదో విషయం దాచారు, ఈ ఇంటికి సంబంధించిన ఒక వ్యక్తి గురించి నా దగ్గర ఎప్పుడు కూడా ఎత్తలేదు, అదే రేవతి గారి గురించి అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు కావ్య, రేవతి నీకెలా తెలుసమ్మా అనగానే రేవతి గారు ఎవరో కాదు, నన్ను స్వప్నక్కని ఆ రోజు కాపాడింది ఆవిడే, ఆవిడకి మన అత్తయ్య పోలికలు కూడా ఉన్నాయి, అలాగే ఆవిడ మాకు నన్ను కావ్యక్కని ఆయన్ని చూసి చాలా మురిసిపోయింది. ఎవరు ఎవరు అని చెప్పి నేను అనుకుంటూనే ఉన్నాను, కానీ ఈరోజు ఆ రేవతి గురించి మీరు చెప్పి తీరాల్సిందే, మన ఫ్యామిలీతో ఆవిడకున్న సంబంధం ఏంటి నానమ్మ అనగానే ఇంకా ఎవరు కాదమ్మా రేవతి స్వయాన అపర్ణ కూతురు, అపర్ణకి పుట్టిన పెద్ద కూతురు, తను పుట్టిన చాలా సంవత్సరాల తర్వాత రాజ్ పుట్టాడు, అందువల్ల రాజ్కి ఒక అక్క ఉన్నట్టు కూడా తెలియదమ్మా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈరోజు రేవతిని నువ్వు కలిసావా అనగానే తనే మమ్మల్ని సేవ్ చేసింది నానమ్మ, తను లేకపోతే మేము ఆ రోజు రౌడీలకి దొరికిపోయే వాళ్ళం అని చెప్పి అనగానే ఇక జరిగింది ఏంటి నానమ్మ, ఎందుకు అక్కడ ఉన్న ఇంటి నుంచి ఆవిడ ఎందుకు బయట ఉంటుంది, ఎందుకు అత్తయ్య ఎప్పుడు కూడా రేవతి అక్క రేవతి వదిన విషయంలో ఎందుకు నిజం చెప్పలేదు అని చెప్పి ఇక చెప్పగానే అప్పుడు చెప్తుంది, ఇష్టం లేని పెళ్ళి, ఇక అపర్ణ ఇక అపర్ణకి ప్రేమిస్తున్నానని కానీ పెళ్లి చేసుకుంటానని కానీ ఏమీ చెప్పలేదు. అపర్ణ మేమందరం కలిసి ఒక మంచి సంబంధాన్ని తీసుకొచ్చాము, పెళ్ళి జరగబోతుందనగా ఒక గంట తర్వాత గంటకి ఇక పెళ్లి పీటల మించి వెళ్ళిపోయింది. పెళ్ళికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మీ అమ్మాయి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అని చెప్పి ఎన్నెన్నో మాటలు మాట్లాడారు. ఆ మాటలకి అపర్ణ చాలా బాధపడి ఇక పూర్తిగా మనిషి మనిషిలాగా లేదు. ఇక అప్పటి నుంచి తన కూతురు చే తనకి మంచిగా నమ్మించి మోసం చేసిందని తను చనిపోయిందన్నట్టుగా తల మీద నుండి నీళ్ళు ఒంపుకొని ఇక తన మొహం చూడనని భీష్మించుకొని కూర్చుంది. రేవతి ఇక అమెరికా వెళ్ళిపోయిందని మేము కూడా అనుకున్నాము. ఇక రేవతితో మాకు సత్సంబంధాలన్నీ తెగిపోయాయి. ఇప్పుడు రేవతి గురించి నువ్వు చెప్తుంటే ఆశ్చర్యంగా ఉంది, తను ఇండియాకి ఎప్పుడు వచ్చిందో ఏంటో అని చెప్పి ఇక మొత్తం కూడా చెప్పేస్తుంది ఇందిరాదేవి. కానీ ఎప్పుడు కూడా నా మనవరాల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా, చచ్చిపోయే లోపల ఏదో ఒక రోజు రేవతిని ఇంటికి కలిపి అందరినీ ఒకటి చెయ్యాలనే నా ఆశ ఆశ కావ్య అని చెప్పి ఇందిరాదేవి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని అడుగుతుంది. ఇక వెంటనే నానమ్మ మీరు ఏమీ కూడా బాధపడద్దు, అత్తయ్యకి తన కూతురంటే చాలా ప్రేమ ఉంది, ఆ విషయం మా అందరికీ తెలియకుండా తనలో తనే ఆ ఆ రకంగా ఉంటున్నారు. తన తల్లి కూతుర్ని ఇద్దరిని ఒక్కటి చేసే బాధ్యత నాది నానమ్మ అని చెప్పి ఇక మొత్తానికైతే స్వప్న ఇక రేవతిని ఇంటికి తీసుకురావాలని గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ఇక అపర్ణ అందరూ కూడా హాల్లో ఉండగా, అత్తయ్య నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా మీరు మరొకసారి, మరి ఈ పెళ్ళికి ఒక స్పెషల్ గెస్ట్ని అయితే నేను ఇన్వైట్ చేయాలనుకుంటున్నాను, తను చాలా మంచిది, నాకు స్వప్నక్కని ఆ రోజు ప్రాణాలతో మేము బ్రతుకున్నాము అంటే ఆవిడే కారణం, ఆవిడ్ని పిలవచ్చా అనగానే ఎవరు ఎవరో చెప్పు కావ్య, పిలవచ్చా అని నన్ను అడుగుతావేంటి, అంత మంచి అమ్మాయిని ఖచ్చితంగా ఇంటికి పిలవాలి, ఇంట్లోనే ఉంచాలి అనగానే, నిజంగా మీరు మాట ఇస్తున్నారు అత్తయ్య, ఆ మనిషి మన ఇంట్లోనే పాటు మన ఇంట్లోనే నా పెళ్లి వరకు ఇంట్లో ఉండాలి, అలా అని మీరు మాట ఇవ్వండి అనగానే, ఏంటి కావ్య అలా మాట్లాడతావేంటి, నిన్ను స్వప్నని కాపాడిన అమ్మాయి నా కూతురు లాంటిది, నువ్వు తీసుకురా ఇక్కడే ఉంటుంది అనగానే ఇక కావ్య అయితే హ్యాపీగా ఇక ఇంటికి తీసుకొని వస్తుంది రేవతిని. రేవతికి నచ్చ చెప్తుంది, అన్ని విధాలా మీరు ఏ తప్పు చేయలేదు, మీరు అత్తయ్య ఒక్కటవుతారు, నేను చెప్పినట్టుగా మీరు చెయ్యండి, మీరిద్దరూ నాతో రండి అని చెప్పి రేవతి రేవతి భర్త రేవతి కొడుకుని ఇంటికి తీసుకొస్తుంది కావ్య. ఒక్కసారిగా ఇక ఇంట్లో అందరూ కూడా ఇక హాల్లో కూర్చుని ఉండగా, రా రేవతి లోపలికి రండి అని చెప్పి అనగానే రేవతినా అని చెప్పి ఇక రుద్రాని షాక్ అయిపోయి ఇక చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రేవతిని చూసి, రేవతి వదిన ఎవరొచ్చారో చూడు అనగానే ఇక అపర్ణ తొంగి చూస్తుంది. ఎదురుగుండా కన్న కూతురు రేవతి, అది కూడా చాలా సంవత్సరాల తర్వాత. ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు కా ఇక అపర్ణకి ఇక రేవతికి. అమ్మా అని చెప్పి దగ్గరకు రాగానే, కావ్య ఏంటిదంతా, రేవతి తీసుకొచ్చావేంటి? ఈ అమ్మాయికి ఈ ఇంట్లో స్థానం లేదు, ఎందుకు వచ్చావే ఇక్కడికి? ఎన్నో సంవత్సరాల క్రితం ఈ తల్లిదండ్రుల్ని వదులుకొని వెళ్ళిపోయావు కదా, మా పరువునంతా కూడా గంగలో కలిపి వెళ్ళిపోయావు కదా, మళ్ళా ఇప్పుడు ఎందుకు వచ్చావు, వెళ్ళిపో అని చెప్పి అపర్ణ గట్టిగా అంటుంది. వెంటనే ఇక ఇక బాధపడుతూ, అమ్మా నా మాట వినమ్మా, నువ్వంటే నాకు పంచప్రాణాలు, నిన్ను నేను మోసం చేయలేదు అని చెప్పి రేవతి అంటూ ఉంటే, నువ్వు ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో నేను లేను, వెళ్ళిపో అనగానే ఇందిరాదేవి అందరూ కూడా రేవతిని చూసి సంతోషిస్తారు. అత్తయ్య మీరు నాకు మాట ఇచ్చారు, అది ఎవరైనా కూడా ఇక్కడే ఉండాలని, మాట తప్పుతారా అత్తయ్య అనగానే, కావ్య నీకు ఏమీ తెలీదు, అసలు అది ఎవరో తెలుసా ఎవరో తెలుసా అనగానే, ఎవరో ఎందుకు తెలియదు అత్తయ్య, మీ కన్న కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుందని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని మీరు ఇన్ని సంవత్సరాల నుంచి తను లేనట్టుగా బ్రతికేస్తున్నారు, అదే కదా జరిగింది. తను ఏం తప్పు చేసింది అత్తయ్య, ఒక మనిషిని ప్రేమించింది అంతే కదా అనగానే, ఆపు కావ్య, ప్రేమిస్తే నేనేమన్నా రాక్షసినా, పెళ్లి చేస్తాను, కానీ ఇది ప్రేమించిన విషయం చెప్పకుండా చెందకుండా పెళ్లి వరకు తీసుకొచ్చి దుగ్గిరాల పరువు అంతా కూడా అందరి విషయంలో దృష్టిలో ఈ అపర్ణ చేతకందాన్లా చేసింది. పెళ్లి పీటల వరకు కూర్చొని పెళ్లి కూతురులాగా కూర్చొని పెళ్లికి ఇంకా గంట ముందందనగా వెళ్ళిపోయిందంటే ఇది నన్ను చంపేసినట్టే లెక్క కదా అని చెప్పి, ఇక నువ్వు ఈ ఇంట్లో ఉన్నా నువ్వు నా కూతురివి కానే కాదు అని చెప్పి అపర్ణ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే చాలా ఏడుస్తూ, చెప్పాను కదా కావ్య, అమ్మకి నా మీద కోపం తగ్గలేదని, నేను ఇక్కడ ఉన్నా వేస్టే, ప్రతిరోజు అమ్మని బాధ పెట్టిన దాన్ని అవుతాను, వెళ్ళిపోతాను కావ్య అనగానే, ఆగండి వదిన, మీరెందుకు వెళ్తారు, అసలు ఇంతకీ మీరెందుకు అలా చేశారు, గంట ఉందనగా పెళ్ళి గంట ఉందనగా మీరెందుకు వెళ్ళారు, అపర్ణ అత్తయ్య చాలా మంచి వ్యక్తి, ఎందుకు ఈ విషయం చెప్పలేదనగానే అప్పుడు చెప్తుంది అసలు కారణం, రుద్రాని అన్నిటికీ కారణం. నేను ప్రేమించిన విషయం, నేను ఒకరోజు నేను ప్రేమించిన వ్యక్తితో మాట్లాడుతూ ఉండగా రుద్రాని చూసింది. నువ్వు ప్రేమించిన వ్యక్తితో నీకు పెళ్లి జరగాలంటే ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి చెప్పింది. అలాగే నేను ఎవరికీ చెప్పలేదు. ఇక కనీసం ఇక పెళ్లి కుదురుస్తుందన్నప్పుడు కూడా ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, చెప్పకుండా సైలెంట్గా ఉండు అని చెప్పి నాకు లేనిపోనివన్నీ కూడా చెప్పింది. యువతల నుంచి పెళ్ళికి ఏర్పాట్లన్నీ చేసి ఆ పెళ్లి కొడుకు ఎవరో కాదు, రుద్రాని మనిషే. ఆ రుద్రాని మనిషిని నేను పెళ్లి చేసుకోవాలంటే నా ప్రాణం పోయినా నేను చేసుకోలేను. కానీ అందరి దృష్ట్యా పెళ్లి పీటల మీద నుంచి కేవలం నేను పారిపోయిందే కనపడుతుంది. కానీ ఆ మనిషి రుద్రాని పెట్టిన మనిషి అని పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోకపోతే అమ్మని నాన్నని చంపించేస్తానని ఆ పెళ్లి కొడుకు నాకు ఇచ్చిన వార్నింగ్ నేను మర్చిపోలేను కావ్య. కానీ అవన్నీ కూడా ఇప్పుడు చెప్పలేని పరిస్థితి, చెప్పినా నమ్మలేని పరిస్థితి. నా ప్రేమ విషయం బయటకు చెప్పకుండా అమ్మ దగ్గర ఒక రకంగా, నా దగ్గర ఒక రకంగా మాట్లాడి నేను చివరాఖరికి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి పెద్ద రీజన్ ఈ రుద్రాణినే అని చెప్పి చెప్పేసరికి కావ్య మొత్తానికి తెలుసుకుంటుంది రుద్రాణి ఆడిన నాటకం వల్లే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఇక రేవతి అని అర్థం చేసుకుంటుంది. మొత్తానికైతే తల్లి కూతుళ్ళు ఇద్దరినీ ఒక్కటి చేయడం కోసం రేవతిని దుగ్గిరాల ఇంటికే తీసుకొచ్చి అన్ని విషయాల్లోనూ రేవతి అపర్ణకి కళ్ళ ముందు కనబడుతూ ప్రతి విషయంలోనూ, వంట విషయంలోనూ, వార్పు విషయంలోనూ అపర్ణకి కన్న కూతురు మీద ప్రేమ కలిగించేలాగా చేయటం కోసం చాలా యజ్ఞమే పూనుకుంటుంది కావ్య. ఇక మొత్తానికైతే రుద్రాణి ఈ కావ్య రాజ్కి పెళ్లి జరగబోతుంది, తన మ్యాన్ తన సొంత రాజు వాళ్ళ అక్కనే ఇంటికి తీసుకుని వచ్చింది అని అన్ని విషయాలు కూడా చేరవేసేస్తుంది యామినికి. ఇక యామినికి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇన్ని విషయాలు నా వెనకాల జరుగుతున్నాయా? ఆ రేవతి ఇక సొంతగా రాజు వాళ్ళ అక్క, ఇన్ని విషయాలు తెలిసిన నువ్వు ఇంతకాలం నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు? ఆ రేవతిని లేపేస్తాను. అప్పుడు ఇక దుగ్గిరాల కుటుంబం ట్వంటీ పర్సెంట్ షేరు షేర్ హోల్డర్ని చంపేశారని, ఇంట్లో నుంచి తనని పెళ్లి కాకముందు పంపించేసి ఇక తను కోసం ఆస్తి కోసం తనని చంపించేశారని నేనే కేసు వేసి ఆ కుటుంబాన్ని పరువు నష్టం దావా వేసి మొత్తానికి దుగ్గిరాల కుటుంబాన్ని నాశనం చేస్తాను, రాజ్కి కావ్యకి పెళ్ళి ఆపించేలా చేస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే యామిని కొత్త ప్లాన్లు అయితే వేస్తుంది. ఇక కావ్య రాజ్కి పెళ్లి కోసం ఇక ఇంట్లో అందరూ కూడా రకరకాల ఆలోచనలు కలకలగా దుగ్గిరాల కుటుంబం జరుగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో రేవతిని చూసి అపర్ణ తన కన్న పేగు ఉండటం వల్ల ప్రేమతో రేవతిని దగ్గరగా తీ దగ్గరగా రావటం, మళ్ళా వెనక్కి వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది. కానీ ఒకరోజు కావ్య జరిగిన విషయాలన్నీ కూడా, రుద్రాణి జరిగిన మోసం అంతా కూడా అపర్ణకి చెప్తుంది. తను ప్రేమించిన విషయం మొట్టమొదటిసారి నీకు మీకు చెప్పడానికి వచ్చినప్పుడు రుద్రాణినే ఆపేసింది. ఆ తర్వాత ఆ తెచ్చిన సంబంధం కూడా ఒక శాడిస్ట్ సంబంధం. ఆ సంబంధానికి పెళ్లి చేసుకునేలాగా మీకు నమ్మబలికి పెళ్లి పీటల మీద తను ఖచ్చితంగా ఇంకా వెళ్ళిపోయేలాగా చేయడానికి కారణమైంది రుద్రాణి గారు అత్తయ్య, అన్నిటికీ కారణం రుద్రాణినే అని చెప్పి అనేసరికి నిజం తెలుసుకుని రేవతిని దగ్గరికి తీసుకుంటుంది ఇక అపర్ణ. కానీ బయట సొసైటీ దృష్టిలో ఇక యా కావాలని రుద్రాణి అందరి ముందు రేవతి అయితే బయట మనిషిలాగే మాట్లాడుతూ రేవతికి అపర్ణకి ఎప్పుడు కూడా అగ్గిపుల్ల వేస్తే బగ్గుమన్నట్టుగా ఉంది అన్నట్టుగా ఆల్రెడీ ఇక టీవీల వాళ్ళకి చెప్పి పెట్టి ఉంచుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా రేవతిని మధ్యలో యామిని ఏదైనా చేస్తే అదంతా కూడా దుగ్గిరాల కుటుంబానికి రావాలని. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా చాలా అనేక రకాల మలుపులైతే జరుగుతాయి. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.